రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. వైజాగ్లో ఫ్లైట్ మ్యూజియం తర్వాత ఇంకా పక్కన ఉన్న ఇంకొక మ్యూజియం ఇది. ఇది కూడా అంటే వివిధ రకాలైన విడిభాగాలతో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఈ మ్యూజియం అయితే ఉంది. చాలా అంటే చాలా నాలెడ్జ్ అయితే వస్తుంది ఇందులో అయితే. అంటే ఫ్లైట్లో ఎటువంటి వస్తువులు వాడతారు, ఎలాంటి వస్తువులు వాడతారు, ఫ్లైట్ ఇంజిన్ ఎలా ఉంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి పార్ట్స్ పెట్టి వివరంగా అయితే వివరాలు అయితే రాయడం అయితే జరిగింది. మనం అన్నీ సరదాగా శ్రద్ధగా చూసినట్లయితే, అంటే ఏవియేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అది పిల్లలకి అంతా కూడా నాలెడ్జ్ పరంగా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది.
విశాఖ సముద్ర తీరంలో సబ్మెరీన్ మ్యూజియం ఆపోజిట్లో మనకి ఒక యుద్ధ విమానం మ్యూజియం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకొక యుద్ధ విమానాన్ని సీ హారియర్ అని చెప్పని ఒక యుద్ధ విమానాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మ్యూజియం సందర్శన వేళల్లో ధరలు ఇవన్నీ కూడాని. ఈ మ్యూజియంలో మనం చాలా అంటే చాలా విలువైన సమాచారం, ఏవియేషన్ రంగానికి సంబంధించిన సమాచారాన్ని చాలా అంటే చాలా వివరంగా మనం తెలుసుకునేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ వాటి హిస్టరీ, అసలు అది ఎలా నడుస్తుంది ఏంటని ప్రతి చిన్న విషయాన్ని డేటా, తర్వాత అక్కడ మనం ప్రాక్టికల్గా అంటే మన ప్రయోగాలు చేయకపోయినప్పటికీ కూడా వాటి గురించి నాలెడ్జ్, ఆ పార్ట్స్ గురించి నాలెడ్జ్ తెలుసుకునే విధంగా ఇక్కడ నమూనాలు, అదేవిధంగా ఆ యుద్ధ విమానాల్లో ఉపయోగించిన పార్ట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఇక్కడ ప్రదర్శన అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి నమూనా విమానాలు, వీటి తాలూకా పార్ట్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది క్లియర్గా. ఇది MiG-29K విమానం. రాజీవ్ గాంధీ గారు కూడా గతంలో పైలట్ కాబట్టి ఆయనతో ఉన్న అంటే ప్రతి విషయానికి సంబంధించిన విషయాలు క్లియర్గా అక్కడ డేటాతో సహా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ చైరు, ఇది మనం పైలట్ ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు సీట్తో పాటు ఎగిరిపోయి పారాషూట్తో ల్యాండ్ అయ్యే సిస్టమ్, ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనే పూర్తి సమాచారం ఇక్కడ మనం చూస్తే INS Vikrant air అంటే మన ఇండియాలో సొంతంగా తయారు చేసుకున్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ విమానం, దాని నమూనా అయితే ఇక్కడ చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా నిర్మించడం అయితే జరిగింది. ఈ పైన కనిపిస్తున్న విమానమే అంటే స్టార్టింగ్లో మీరు చూస్తారు. దీన్ని చూస్తా అంటే ఇదొక 2 స్టేర్ కింద అయితే డిజైన్ చేయడం జరిగింది. అంటే ర్యాంప్ టైప్లో ఉంటుంది. ఈ మధ్యలో అన్నీ కూడా ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ యుద్ధ విమాన నమూనాలు, అదేవిధంగా ఇతర యుద్ధ విమానాల నమూనాలు, ఈ డీజిల్ ట్యాంక్స్ అంటే పెట్రోల్ ఏవైతే వాడతారో ఫ్లైట్స్లో అవి ట్యాంక్స్ లాంటివి రెక్కల్లో ఉంటాయి.
ఇలాగా ప్రతి వస్తువు కూడా పూర్తి సమాచారంతో చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు దాని పూర్తి సమాచారాన్ని మనకు తెలిసే విధంగా చాలా అంటే చాలా అద్భుతంగా, అంటే ఒక ర్యాంప్ మీద వాక్ చేసుకుంటా ఆ పైన యుద్ధ విమానం ఎలాడుతూ ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటా దాంట్లో ఏమేం పార్ట్లు వాడారు ఏంటి అని క్లియర్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఇది ఇక్కడ మనం చూస్తే ఇది ఇంజిన్, మనకు తెలుసు కదా, రోల్స్ రాయిస్ ఆ కంపెనీ తయారు చేసిన యుద్ధ విమాన ఇంజిన్ ఇది. ఇలా ప్రతి డీటెయిల్ కూడా మనకు ఆశ్చర్యపోయేలాగా, అంటే ఇక్కడ మనకి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అవి మనకి అర్థమయ్యేలాగా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తారు. ఎందుకంటే లోపల ఉన్న విషయాలు మనకు కనిపించడం కోసం ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, యుద్ధ విమాన ఇంజిన్ నమూనా అది క్లియర్గా కనిపించేలాగా ఇక్కడ పక్కన ఉంది కదా, అవి ట్రాన్స్ప్లాంటల్గా అంటే మనకి లోపల ఉన్నది కనిపించేలాగా ఒక ఏర్పాట్లు అయితే చేసి మనకు చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా యుద్ధ విమానాల్లో వాడిన ఇంజిన్ల బ్లేడ్లు ఇవన్నీ కూడా చాలా తేలిగ్గా ఉంటాయి, అదేవిధంగా అంతే స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. అంటే కొన్ని చాలా బరువైన వస్తువులు ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ ప్రతి దానికి కూడా డీటెయిల్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అది ఎలా పనిచేస్తుంది, ఏంటి, అది ఎప్పుడు తయారైంది, ఏ కంపెనీ తయారు చేసింది, అవన్నీ కూడా పూర్తి సమాచారం అయితే మనకు ఉంటుంది. చూసారా, స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇలాగా తిరుక్కుంటూ వెళ్ళేటప్పుడు ఒక్కో చోటుకి వెళ్ళేటప్పుడు ఒక్కో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లో మనం డిఫరెంట్ వ్యూలో అయితే మనం వాటన్నిటిని కూడా చూస్తాము. ఇలా చూసుకుంటా పైన గాల్లో వేలాడుతున్న యుద్ధ విమానం దగ్గరికి అయితే మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ వెళ్ళే క్రమంలోనే వాటికి ఉపయోగించిన విడిభాగాలు ప్రతి చిన్న పార్ట్ నుంచి పెద్ద పార్ట్ వరకు అన్నీ కూడా చాలా క్లియర్గా మనకి, అంటే ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసినప్పుడు తీసినటువంటి విడిభాగాలు వీటన్నిటిని కూడా ప్రదర్శనకైతే ఉంచడం జరిగింది. ఎవరైనా ఉంటారు అంటే ఫ్లైట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలుసుకోవాలన్న ఒక ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి నాలెడ్జ్ ఇంప్రూవ్ అవడం కోసం మనం చూపించాలి అనుకుంటే చాలా అంటే చాలా చక్కటి ప్రదేశం ఇది. ఇది ఖచ్చితంగా ఇక్కడ సబ్మెరీన్ మ్యూజియం కావచ్చు, TU-142 యుద్ధ విమానం కావచ్చు, అదేవిధంగా ఈ యుద్ధ విమానం సీ హారియర్ అనే యుద్ధ విమానాన్ని కూడా మనం ఇవి చాలా అంటే చాలా స్టూడెంట్స్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చూసి అంటే మన గాల్లో చూస్తూ ఉంటాం, అన్నిటిని మన దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం ఉండదు. కానీ ఇక్కడ చూస్తే అవునా ఇలాగా అని చెప్పని ఖచ్చితంగా మనకి చాలా అంటే చాలా ఒక రకమైన నాలెడ్జ్ మనం తెచ్చుకోవచ్చు. ఒక రకమైన ఆనందం, అంటే తెలియని ఆనందం అన్నమాట. మనం ఈ రకంగా ఉంటుందా ఏంటి అని తెలుసుకుని, ఎందుకంటే చాలామంది గాల్లో చూస్తారు తప్పితే కానీ మామూలు విమానాలనే మనం గాల్లో చూస్తాం. యుద్ధ విమానాలు అయితే మనం అసలు కొన్ని కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంటుంది కానీ అన్ని చోట్ల చూసే అవకాశం ఉండదు. ఈ రకంగా ఈ యుద్ధ విమానాన్ని అయితే మనం ముట్టుకోవడానికి అవకాశం ఉండదు. కానీ ఈ రకంగా గాల్లో అయితే వేలాడుతూ ఉంటుంది. పార్ట్స్ అన్నింటిని కూడా మనం చూస్తూ పైకి వచ్చి కొలదు అంటే ఒక్కో చోట నుంచి చూస్తూ ఉంటే ఒక్కో రకంగా కనిపిస్తుంది అనమాట. అంటే కింద నుంచి స్టార్ట్ అవుతాం కదా, అప్పుడు ఏదో మనం డౌన్ సైడ్ చూస్తాం, అదేవిధంగా పైకి వెళ్ళే కొలదు పక్కన చూడటం ఈ రకంగా ఉంటుంది. ఫైనల్గా మనం అయితే పైకి అయితే వెళ్తాము. అక్కడ నుంచి మళ్ళీ లిఫ్ట్ అయితే కిందకు వచ్చేవచ్చు, లేదంటే నడుచుకుని రావచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఇది నేవీలో ఉపయోగించిన విమానం కాబట్టి దాని మీద నేవీ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ సింపుల్గా నేవీకి ఎయిర్ ఫోర్స్కి అనే దానికి కొంచెం వేరియేషన్ అనేది క్లియర్గా అయితే వీళ్ళు చూపించడం అయితే జరుగుతుంది. అది కలర్ కావచ్చు, అదేవిధంగా వీళ్ళు వాడే డ్రెస్సులు కావచ్చు, అన్నీ కూడా దాని పూర్తి చరిత్రను అంతా కూడా మనకు చాలా అంటే చాలా ఓపికగా ఒక 2-3 గంటలు కేటాయించుకున్నా కానీ క్లియర్ టు క్లియర్ మనం క్లియర్గా చదువుకోవచ్చు. అంటే ఒక నాలెడ్జ్ కావాలనుకుంటే ఇవన్నీ కూడా డ్రెస్ కోడ్, వాళ్ళకి ఎలా డ్రెస్ కోడ్ ఉంటుంది ఏంటి అనేది పూర్తి సమాచారం అయితే ఉంటుంది. ఇది నేవీకి సంబంధించిన యుద్ధ విమానం కాబట్టి దానికి సంబంధించిన పరికరాలు ఇవన్నీ కూడా ప్రదర్శనకు అయితే పెట్టారు. దాంతోపాటు యుద్ధ నౌకల విషయాన్ని కూడా ఇక్కడ పూర్తిగా అయితే సమాచారాన్ని అందుబాటులో పెట్టారు. ఎందుకంటే ఆ యుద్ధ నౌకల నుంచి వీటిని ఎలా ప్రయోగిస్తారు అనే దాన్ని కూడా తెలియచెప్పడం కోసం వాళ్ళు చాలా క్లియర్గా అయితే ఈ ప్రదర్శనశాలలో ప్రతి చిన్న విషయాలు ఇవన్నీ రాడార్స్, ఈ రాడార్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది ఏంటి, దానికి వాడే ఎక్విప్మెంట్స్ ఏంటి, ఎందుకంటే కనీసం రాడార్లు అంటారు అదంటారు అనుకుంటాం కానీ దాన్ని ఏంటి అనేది మనకు తెలియదు. అదేవిధంగా అక్కడ వాడే మిసైల్స్ ఎట్లా ఉంటాయి, అది ఏ రకంగా ఉంటుంది అనేది, అంటే చిన్నవి ఉంటాయి పెద్దవి ఉంటాయి, పైనుంచి బాంబు పడిపోతుంది అనుకుంటాం, ఆ పడిన బాంబు ఏ రకంగా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది క్లియర్గా అనేది మనం ఇక్కడ చాలా వివరంగా అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్నా కానీ మనం గూగుల్ సాయంతో మనం తెలుగులో కూడా చదువుకోవచ్చు, లేదంటే ఏ ఇతర భాషలో అయినా సరే క్లియర్గా అయితే మనం చదువుకోవచ్చు. అక్కడ మనకి కింద చూస్తూ ఉంటే అక్కడ మిసైల్ సిస్టమ్ అనేది ఆ ఫ్లైట్ కనుక కనిపిస్తుంది. వాటి మిసైల్స్ ఇవి, అవి ఏ రకంగా ఉపయోగిస్తారు ఏంటనే పూర్తి సమాచారం అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ యుద్ధ విమానానికి వాడిన వస్తువులు, ప్రతి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు, మిసైల్స్ నుంచి టైర్స్ వరకు అన్నీ కూడా మనకి ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ టైర్స్ చూసారా, ఇవి చిన్న టైర్స్. అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటుంది. ఇక్కడ రెక్కల దగ్గర టైర్స్ ఉంటాయి, అదేవిధంగా ఫ్రంట్ వీల్ ఉంటుంది, అదేవిధంగా రెక్కల కింద అంటే రెక్కలకు అటు ఇటు కూడా చక్రాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా టైర్స్, వాటికి వాడిన టైర్స్ చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది Dunlop company tyres. Dunlop tyres అనే మాట మనం ఎక్కడ దుక్కున వినే ఉంటాము.
ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ నిమిత్తం మార్చినవి. ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా జనాలకు తెలియాలన్న ఉద్దేశంలో వీళ్ళు ఒక ప్రదర్శనశాలలో క్లియర్గా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇందులో 3 రకాల టైర్స్ ఉంటాయి. ఫ్రంట్ వీల్ దగ్గర టైర్స్ ఒక సైజు ఉంటాయి, మిడిల్లో ఒక సైజు ఉంటుంది. అదేవిధంగా రెక్కల దగ్గర ఇక్కడ చూసారంటే మనకి రెక్కకి అటు ఇటు కూడా ఒక టైర్ ఉంటుంది, ఫ్రంట్ ఒక టైర్ ఉంటుంది, మధ్యలో కూడా ఒక 2 టైర్లు అయితే ఉంటాయి. అంటే ఈ రకంగా ప్రతి విషయాన్ని కూడా చాలా అంటే చాలా స్పష్టంగా అందులో వాడిన గేర్ బాక్సులు, ప్రతి ఎక్విప్మెంట్, అంటే మళ్ళీ మళ్ళీ చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా టైర్స్ గురించి మాట్లాడుకుందాం. మిడిల్లో 2 టైర్స్, ఫస్ట్ ఒక టైరు, రెక్కకి ఈ పక్కన ఒక టైరు, రెక్కకి ఆ పక్కన ఒక టైరు, పైన ఉన్న కొమ్ములాగా ఉన్నదైతే ఆకాశంలో ఉండగా ఫ్యూయల్ని ఫిల్ చేసుకునే సిస్టమ్ అన్నమాట. ఈ రకంగా అయితే చాలా అంటే చాలా నాలెడ్జ్ స్టూడెంట్స్కి ఒక రకమైన విజ్ఞానాన్ని అందించడానికి. ఎందుకంటే ఒక రకమైన అని చెప్పానంటే ఒక్కో విషయాన్ని మనం ఒక రకంగా మనం చెప్తాం. ఆ రకంగానే ఒక రకమైన అని చెప్పానంటే ఈ ఏవియేషన్ రంగానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఈ ఫ్లైట్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది ఏంటనేది ఒక రకంగా వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి, అంటే చాలా రకాల్లో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకు ఒక రకంగా అని చెప్పాను, దానికి మించి వేరే అయితే మాట అయితే ఏం లేదు. ఇలాగ చిన్న పెద్ద మిసైల్స్, వస్తువులు, బ్యాటరీస్, ఎవ్రీథింగ్. అంటే ఇది లేదు అంటే చిన్న విషయం కానీ పెద్ద విషయం వరకు రేడియోస్, ఎవ్రీథింగ్ ఇక్కడ ఎలాగ పనిచేస్తాయి ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా అయితే చూపించడం అయితే జరిగింది. చాలామంది వైజాగ్ బీచ్కి వచ్చి స్నానం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సబ్మెరైన్ మ్యూజియం, ఈ ఫ్లైట్ మ్యూజియం చూస్తే అది ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లైట్లో నుంచి తప్పించుకునేటప్పుడు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది పూర్తి హిస్టరీ అనేది పక్కనైతే ఉంటుంది. సీటు, ఆ సీటు ఎలాగ ఇది అవుతుంది ఏంటి అనేది కూడా మొత్తం అంతా వస్తుంది. ఇది ఈ రకంగా అయితే ఫ్లైట్ అయితే మనకి పైన అయితే వేలాడగట్టారు. ఇది చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని తాకి మనం ఫోటోలు తీసుకునే దానికి లేదు. కానీ ఈ ఫ్లైట్ అయితే మాత్రం దాంట్లో వాడిన వస్తువుల్ని వాటన్నిటిని కూడా చాలా దగ్గరగా అయితే మనం చూడవచ్చు. ఇవి ఇంత పెద్దగా కనిపిస్తాయి కానీ చాలా తేలిగ్గా ఉంటాయి, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ఫ్లైట్ని మెయింటెనెన్స్ కోసం వాడినప్పుడు ఎలాగ ఏంటి అనేది ఇది మనం చూసుకుంటే ఐఎన్ఎస్ విక్రాంత్ నమూనా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇక్కడ వీళ్ళు పెట్టడం అయితే జరిగింది. అదొక మనకు దేశానికి గర్వకారణమైన ఉత్పత్తిగా చెప్పొచ్చు. భారతదేశంలో తయారు చేసి భారతదేశం కోసం వాడుతున్న వస్తువు ఇది. అంటే ఒక మన దేశ గౌరవం అని చెప్పుకోవచ్చు. ఒక వస్తువు కాదు, దేశ గౌరవం కింద మనం దాన్ని భావించవచ్చు. అదేవిధంగా ఇక మరిన్ని నమూనాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి పిల్లల్ని, పెద్దలైనా కావచ్చు పిల్లలైనా కావచ్చు, అందరూ సందర్శించి నాలెడ్జ్ తెచ్చుకోవాల్సిన, అంటే ఒక ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవాల్సిన విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తాయి. వైజాగ్ వీడియోలో నాకు ఈ బీచ్ వైపున వచ్చినప్పుడు చాలామంది బీచ్ నుంచి వెళ్ళిపోతారు, కానీ ఇటువంటివి ఉన్నాయని చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే క్లియర్గా అయితే చూపించడం జరిగింది. కొంచెం లెంతీగా ఉండొచ్చు, ఎందుకంటే 13 నిమిషాల వరకు ఈ వీడియో అయితే ఉంటుంది. కానీ లెంతీగా ఉన్నా కూడా ఈ ఇన్ఫర్మేషన్ కూడా వ్యర్థ ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. పైప్స్ ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న వస్తువులని వాళ్ళన్నింటినీ కూడా అవి లేకపోతే ఫ్లై అవ్వదు కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని, అదేవిధంగా మిసైల్స్ని కూడా వీళ్ళైతే ఏర్పాటు చేసి, అంటే పేలకపోయినా కూడా వాటి నమూనాల్ని ఆ డమ్మీ వాటిని తీసుకొచ్చి అయితే చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. లక్ష్య క్షిపణం మన భారతదేశం సొంతంగా తయారు చేసిన క్షిపణం, ఇవన్నీ కూడా ఏ రకంగా ఉపయోగపడతాయి ఏంటంటే క్లియర్ డీటెయిల్స్ అనేవి ఇవన్నీ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. ఇక్కడ మనం పూర్తిగా చూసుకుంటే ఈ చిన్న చిన్న పాటల నుంచి పెద్ద పాటల వరకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఏదేమైనా కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.